బంగారం వెండి ధరలు మళ్లీ భగ్గుమంటున్నాయి. నిన్న స్వల్పంగా తగ్గిన బంగారం వెండి ధరలు ఇవాళ భారీ స్థాయిలో పెరుగుదలను నమోదు చేశాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా బిజినెస్ ఎడిటర్ మురళీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళీకృష్ణ.
గీత, బంగారం ధరలు చూసుకుంటే ఇటీవల గత రెండు వారాలుగా దాదాపు ఐదు వేల రూపాయలకు పైగా తగ్గాయి. దీంతో కొంత అందుబాటులోకి వచ్చిందనే అనే భావన రావడంతో కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో బంగారం ధరలు మళ్ళా ఆల్ టైమ్ హై దిశగా చేరుతున్నాయి. వాళ్ళు చూసుకుంటే లక్ష ఇరవై ఏడు వేల మార్క్ ఏదైతే టచ్ చేసిందో, గత ఆల్ టైమ్ హై చూసుకుంటే ఆల్మోస్ట్ లక్ష ఇరవై తొమ్మిది వేలు లక్ష ముప్పై వేల మార్క్ దాటింది. అయితే మళ్ళీ క్రమంగా నిలకడగా పెరుగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు గీత. ఎందుకైతే బంగారం ధరలు ఏదైతే కరెక్షన్, హ్యూజ్ కరెక్షన్ రావడంతో ఇది కొనుగోళ్లకు సరైన అవకాశంగా ఇటువైపు మదుపుదారులు కావచ్చు, అటువైపు ఇన్వెస్టర్లు కావచ్చు, మళ్ళా కొనుగోళ్లకు దిగుతున్నారు. దీంతో బంగారం ధరలు అయితే నిలకడగా పెరుగుతున్నాయి. అయితే మరోవైపు ఫెడరల్ రిజర్వ్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తుందా అనే సందేహాలు ఉన్నాయి. ఫెడరల్ రిజర్వ్ కనుక ఇంటర్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తే మళ్ళా బంగారం ధరలు బగ్గుమనే అవకాశం ఉంది. ఎందుకంటే తక్కువ వడ్డీకి మనీ అందుబాటులోకి వస్తుంది. చీప్ మనీ అందుబాటులోకి రావడంతో అనిశ్చితిగా ఇంకా కొనసాగుతుంది కాబట్టి బంగారం వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు కూడా ఉన్నాయి. దీంతో రేటింగ్ ఏజెన్సీస్ కూడా గోల్డ్కి ఇన్వెస్ట్మెంట్ సేఫ్ ఇన్వెస్ట్మెంట్ సాధనంగా ఇప్పటికీ నిలిచి ఉందని చెప్పేసి చెప్తున్నారు. దీంతో బంగారం కొనుగోళ్లకు ఇదే సరు సరైన తరుణం అని చెప్పేసి కొనుగోళ్లకు దిగుతుండడంతో బంగారం ధరలు అట్లు మరోవైపు చూసుకుంటే వెండి కూడా స్కై రాకెట్ రేంజ్లో పెరుగుతూ ఉంది. ఇదే ఒరవడి కొంత కొనసాగుతుంది. షార్ట్ టర్మ్లో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఏదైతే బంగారం ధరలు ఎప్పుడైతే కొంచెం దిగి వస్తాయో అప్పుడు కొద్ది మొత్తంలో కొనుగోలు చేసుకుంటూ వెళ్ళమని నిపుణులు అయితే సలహా ఇస్తున్నారు. అట్లాగే ఇంటర్నేషనల్ పరిణామాలు ముందు ముందు జరగనున్నాయి. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు ఎలా ఇస్తుంది, అట్లాగే America India trade deal, China America trade deal, ఇవన్నీ కీలక పరిణామాలు కాబట్టి కొంత గోల్డ్ వెయిట్ చేసే ధోరణిలో ఉందని చెబుతున్నారు. ఈ పరిణామాలు చూసుకొని తర్వాత కొనుగోళ్లకు దిగడం మేలు సగటు కస్టమర్ అయితే అని చెప్పేసి నిపుణులు సజెస్ట్ చేస్తున్నారు. గీత,
మురళి, అలాగే చెప్పండి, బంగారం పెట్టుబడుల భవిష్యత్తుపై నిపుణులు ఏం చెప్తున్నారు?
బంగారం ఇంకా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సాధనంగా ఉంది కాబట్టి కొనుగోళ్లు ఇంకా నిలకడగా జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే అంతర్జాతీయ పరిణామాలు చూసుకోవాల్సి ఉంటుంది. మన ట్రేడ్ డీల్స్ కొంత పాజిటివ్ సంకేతాలు ఇచ్చాయి. అమెరికా ఇండియా ట్రేడ్ డీల్ కావచ్చు, చైనా అమెరికా ట్రేడ్ డీల్ కావచ్చు, కొంత సానుకూల పరిణామాలు ఉండడంతో గోల్డ్ కరెక్షన్కి గురైంది. అయితే ఈ కరెక్షన్ని అవకాశంగా తీసుకొని కొనుగోళ్లు చేయడం వల్లనే ఇప్పుడు గోల్డ్ ధరలు పెరుగుతున్నాయి. కాబట్టి అంతకు మించి మరే కారణం లేదు. ఒక్కసారిగా బంగారానికి అనూహ్యమైన డిమాండ్ ఏమీ రాలేదు. కాబట్టి ఇంటర్నేషనల్ డెవలప్మెంట్స్ చూసుకోవాలి. షార్ట్ టర్మ్లో మాత్రం అనిశ్చితి బంగారం ధరల్లో కూడా రాజ్యం వెళ్తుంది. కాబట్టి లక్ష ఇరవై ఐదు వేలు లక్ష ఇరవై వేలకు వచ్చినప్పుడు మాత్రం గోల్డ్ని కొనుగోలు చేయడం ఉత్తమం అని చెప్పేసి చెప్తున్నారు. కొంత వెయిట్ చేసే ధోరణి అవలంబించాలని ఇన్వెస్ట్ చేసేదారులకు, సగటు ఇన్వెస్టర్లకు, వినియోగదారులకి నిపుణులు సలహా ఇస్తున్నారు. గీత,
అలాగే ఫ్యూచర్లో మురళి, బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందా? ఉంటే ఎప్పుడు ఉండొచ్చు?
అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల నిర్ణయం ఒకటి, అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి వాతావరణం ఒకటి కావచ్చు, ట్రేడ్ డీల్స్, ఇవన్నీ ఎలాంటి టర్న్ తీసుకుంటాయనే దాని మీద బంగారం ధరలు అయితే డిపెండ్ అయ్యి ఉంటాయి. అయితే ఫ్యూచర్లో కొంత తగ్గుముఖం పట్టిన షార్ట్ టర్మ్లో మాత్రం ఒడిదుడుకులు ఉంటాయి. ఈ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్స్ ఎలాంటి మలుపులు తీసుకుంటాయనే దాని మీద అయితే గోల్డ్ అవుట్లుక్ ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. మరోవైపు ఆల్టర్నేట్ మెటల్స్ బలంగా ఎదిగి వస్తే మాత్రం గోల్డ్ ధరలు భారీగా కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వెండి కావచ్చు, ప్లాటినం, డైమండ్ జ్యువెలరీకి కూడా ఆదరణ పెరుగుతుంది. బంగారంతో పోలిస్తే ఇవి కొంత అందుబాటులోకి వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆల్టర్నేట్ మెటల్స్ వైపు వెళ్ళడం కూడా మంచి అవకాశం అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే సిల్వర్, గోల్డ్ కంటే సిల్వర్, అట్లాగే డైమండ్, ప్లాటినం జ్యువెలరీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కూడా పెరుగుతున్నాయి. కస్టమర్లు కూడా ఆల్టర్నేట్ మెటల్స్ వైపు వెళ్తే మరింత మెరుగైన రిటర్న్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. Geetha.
Right Murali, thank you.